మత నిరసన ఐదు ఇంకేమి లేదు పొమ్మని బొంకులు పల్కుచును నేని బ్రహ్మ నటంచున్ శంకేమి లేదు పొమ్మని రంకెలు వేయంగ బ్రహ్మా నౌనా కోమార నీవలే బ్రహ్మా ననదు గనవేరా బొంకులన్నీ నేరాటంకమోగాను బొంకులన్నీ నేరాటంకమోగాను త్రీశంకు నీ స్వర్గమో శంక లేడు చూడు జంకు విడుము శంకరులు తానింక మిగులుదు ననుచు మనకు ऋशंको स्वर्गमु जूपी जने नि विंक विडू म बोंकुली विगना नौना को मारा नीवले ब्रह्मा नन दू गणवेरा इनके मिले दु बमनी बोंगुलो पलगु जनों नेन ब्रह्मा नटंचु संके मिले दु बमनी रंगकेलो बेयंग ब्रह्मा नवना को నీవలే బ్రహ్మా ననదోగన వేరా బొంకులన్నీ నేరా టంకము గూత్రి శంకు నీ స్వంగమౌ శంక లేదు జూడో జంకు విడువము శంకరులతానింక మిగులుదు నను సుమనకుత్రి శంక స్వర్గము జూపి జనిని నీ వింక విడువము విగన ్రహ్మా ననదో గణ వేరా జై నిజ గురుభ్యో నమ మహాద్వైత కేసరియందు కురాకుల దుర్గానంద పంచదర్శి స్వాములు వారు తెలియజేస్తూ ఉన్న మత నిరసన ప్రకరణంలో ఈరోజు మనం ఐదవ మిత్ర కందార్థం ఇక్కడ అద్వైత మత నిరసన కావిస్తూ ఉన్నారు గురుదేవులు ఎలా చెప్తూ ఉన్నారంటే బ్రహ్మము అనేది సత్యమని దానిచేత తోపింపబడిన దానికి ప్రతిబింబమైన జగత్తు అసత్యమనేటువంటి భావన ఆ ఏకం నిత్యం విమలమచలం సర్వధి సాక్షీభూతం అనేటువంటి భావన ఇది అద్వైత సూత్రం బ్రహ్మ పదార్థం అనేది సత్యమని బ్రహ్మము నుండి తోచినటువంటి జగత్తు అనేది అసత్యమని నేను సత్యమని నా చేయ కలిగినటువంటిది అసత్యమని అలాంటి సిద్ధాంతీకరించినటువంటి వారు జగద్గురు ఆదిశంకరులు దాని గురించి చెప్తున్నారు ఇక్కడ శివరామ దీక్షిత సిద్ధాంత సాంప్రదాయ విధానాన్ని శిష్య ఇంకేమి లేదు పొమ్మని బొంకులు పలుకుతును నేనే బ్రహ్మం నేనే బ్రహ్మ నటంచును ఇంకేమీ లేదు పో ఏమి లేదు పో చరాచరములుగా కనిపించేటువంటి జగత్తు అసత్యమని దాన్ని ఎరిగేటువంటి నేను సత్యమనేటువంటి బొంకులు పలుకుటం అది సరైనది కాదు నేను లేక జగత్తు లేదు నేనే జగత్తు సర్వస్వరూపాలు నేనే అన్నిటిలో నిండి ఉన్నది నేనే ఇంకేమీ లేదు పొమ్మని చెప్తుంది అద్వైతం బ్రహ్మము సర్వం కల్విదం బ్రహ్మ అంటుంది అయమాత్మ బ్రహ్మ అంటుంది బ్రహ్మ ద్వారా బ్రహ్మ ప్రతిబింబ స్వరూపమై అధిష్టాన చేతన బ్రహ్మమై సగుణ నిర్గుణ బ్రహ్మములుగా ఉన్నది శాశ్వతమని జగత్తు అశాశ్వతమని నేనే బ్రహ్మము అని అంటూ ఉన్నది అహం బ్రహ్మస్మి అంటూ ఉన్నది శంకేమి లేదు పొమ్మని రంకెలు వేయంగ బ్రహ్మ నౌనా కుమార నీ వల్లే బ్రహ్మ ననదు గణ వేరా నీలాగా అంటుంది ఆ బ్రహ్మం ఏ బ్రహ్మం పరిపూర్ణ పరబ్రహ్మం అది నీ బోధ కోసం అంటున్నాను శిష్య దాన్ని బ్రహ్మమని అది ఏమీ కాదు నాయన దానికి పేరే లేదు శిష్య నేను పెట్టాను ఆ పేరు నీ కోసం శిష్యుని బోధ దృఢీకరణ కోసం దాని బ్రహ్మము అంటున్నాను అయితే ఎలాంటి రంకలు వేస్తుంది అద్వైతం సంఖ్య ఏమీ లేదు ఇక్కడ ఇక్కడ సంశయమూ లేదు అని నిత్యానిత్య వస్తు వివేకం ద్వారా సత్యమైనటువంటిది నిత్యమైనటువంటిది బ్రహ్మమని అది నేనని దీనికోసం ఎన్నో రెంకెలు వేసి అంకె బంధములతో ముడి పెట్టింది వేదశాస్త్ర పురాణముల ద్వారా మత గ్రంథముల ద్వారా అలా రెంకెలు వేస్తే బ్రహ్మ నమూనా కుమార అది బ్రహ్మం అవుతుందా ఎంతగా అరిచి ఎంతగా తనను తాను నిలపాలి అనేటువంటి భావనతో ఎంతగా బోధించినా ఎంతగా శోధించినా ఎంతగా రోదన చెందినా అది బ్రహ్మం ఎలా అవుతుంది అది మాయా అది నేను నీ వల్లే బ్రహ్మ అన్నదు గన వేరా బ్రహ్మ నువ్వు అంటుందా పరిపూర్ణము నేను బ్రహ్మను అంటుందా నేను బ్రహ్మను అన్నది నేనే నా జ్ఞానముతోనే నా తెలివితోనే నన్ను నేను బ్రహ్మమనుకుంటూ స్థిరీకరించుకుంటూ ఉన్నాను భ్రాంతిలు బొంకులన్నీ నీరా టంకముగా త్రీ స్వర్గమౌ శంక లేదు చూడు ఈ బొంకులన్నీ నిరాటంకంగా ఇవి సాగి వస్తూనే ఉన్నాయి నేనే చేశాను నేనున్నంత వరకు నాతోనే ఈ బొంకులు ఉన్నాయి నిరాటంకంగా త్రిశంకు స్వర్గం అది అందుకు కొరగాదు ఇందుకు కొన కొరగాదు కారణం ఏంటంటే త్రిశంకు స్వర్గం అంటే అది ఉన్నదాని అందలేదు లేని దానిలోనూ మనలేదు ఇది త్రిశంకు స్వర్గం ఉట్టికి లేదు స్వర్గానికి లేదు మధ్యలో వేలాడవలసిందే అది అద్వైతం బ్రహ్మమనబడేటువంటి చేతనమైన నన్ను స్థిరీకరించుకొని నేను బ్రహ్మమని నా ద్వారా కలిగినటువంటిది జగత్ అనేటువంటి భావన నేననేదే ఏకమైనదని ఏకమేవా ద్వితీయ బ్రహ్మమనేటువంటి ఆ దానిలో దానిని నిచ్చలమైనటువంటి ఆనందమని బ్రహ్మానందమని జీవ బ్రహ్మైక్య సంధానము అని అది ఏకమని ఇలా అంటూ ఉన్నది అది అది త్రిశంకు స్వర్గమే కాని వేరే కాదు శంక లేదు చూడు ఆ మాట అనే దానికి సందేహం అవసరం లేదు దానిని నిరసన చేసేందుకు ఇక్కడ మత నిరసనం చేస్తున్నారు దుర్గానంద పంచదేశ్వర స్వాముల వారు జంకు విడువుము శంకరులు తాను ఇంకా మిగులదు ననుచు మనకు త్రిశంకు స్వర్గము చూపించని నీ వింక విడుగుము బొంకూరి విగన ఏమన్నారు నన్ను నేను దర్శనం చేసుకున్నట్లయితే నన్ను నేను తెలుసుకున్నట్లయితే ఉన్న బ్రహ్మాన్ని ఉండ చూసినట్లయితే దాని ద్వారా కలిగినది ఏదైతే ఉన్నదో అది అసత్యమని అది మిగలనదని అది దీనికి ఇది శాశ్వతమని ఇది రాకపోకలు లేనిదని దాని ద్వారా ఏదైతే కలుగుతూ ఉన్నదో దానికి మాత్రమే జనన మరణాలు ఉన్నాయి అనేటువంటి బొంకు వాక్యాలు పలికారు శిష్య మనకు త్రిశంకు స్వర్గాన్ని చూపి వాళ్ళు అయితే ఇంకొక విషయం కూడా ఉంది ఇక్కడ అద్వైత స్థాపనాచారులైనటువంటి శంకర భగవత్పాదులు తను చేసిన విషయానికి తను సిద్ధాంతీకరించిన విషయానికి పెద్దలు చెప్తారు మత్ గురుదేవులు అంటారు అనుభవానంద స్వాములు వారు శంకరులకు తెలుసు శంకరులకు ఎరికి అంటారు ఈ మాట దీక్షిత గ్రంథంలో కూడా వాడారు కానీ ఎందుకో కాబట్టి ఆ బొంకులు విడు నేను బ్రహ్మమైతే శాశ్వతంగా నిలవాలి కదా అది మేనున్నంత వరకే నిలుస్తుంది శిష్య నేను మేనులు లేనప్పుడు కూడా ఏకప్రకారముగా ఏదైతే ఉన్నదో దానిని ఎరిగినట్లయితే దానిలో ఈ నేను మేనుల గోల లేదు నాయన ఈ విషయాన్ని గురు సన్నిధిలో తెలియాలి నీ ముందు ప్రత్యక్షంగా ఏదైతే ఉన్నదో భూత మిశ్రమ బయలును మీరినది ఏదైతే ఉన్నదో కనిపించేటువంటి దృశ్యము గోచరము కానిది ఏదైతే ఉన్నదో ఏది ఎరుగనిది ఏదైతే ఉన్నదో నీవు కానిది ఏదైతే ఉన్నదో అది బట్టబయలు శిష్య అది గురు సూచనది దానిని ఎరికినట్లయితే ఈ బొంకులు నిలవు శిష్య ఈ త్రిశంకు స్వర్గపు నీకు అవసరం లేదు అని మనకు తెలియజేశారు తర్వాత మిత్రకందర్థం రేపు ముసరించుకుందాం జై గురుదేవ